Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నావు?
ఇంకా సేమియాలు అయిపోతున్నా, సేమియా ఉప్మా చేద్దామని.
సేమియా ఉప్మా చేద్దామనా?
మ్మ్, టీ పెట్టాను.
మరి రాత్రి సినిమా ఎలా ఉంది?
ఆ, చాలా బాగుందండి. మరి అసలు హైమాక్స్ థియేటర్కి తీసుకెళ్ళారు, మరి చూపించారు కదా, అసలు చాలా బాగుంది. అసలు పదేళ్ళు అయిందో ఇరవై ఏళ్ళు అయిందో సినిమా చూసి అందరూ మంచి
కలికి సినిమాకి రమ్మని ఎంత బతిమాలితే వచ్చావా నువ్వు? ఆ? రాలేదు కదా, థియేటర్ రావు, బయటికి రావు.
ఇంట్లో కూర్చోబెట్టి ల్యాప్టాప్ ముందేమో సినిమా చూపించేస్తారా?
ఆ, సినిమా ఎలా ఉంది చెప్పు, ల్యాప్టాప్ ముందు చూపించినాను.
సినిమా చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో మంచిగా ఉంది.
ఏ ఓ, ఆ,
కోర్టు సినిమా మ్మ్, బాగుంది, బాగా తీసారు సినిమా, చాలా బాగుంది.
ఆ, ఆ,
అన్ని పాత్రలకి న్యాయం చేసిలో అనిపించింది సినిమా అవుతేనే.
ఉమ్. అయితే సేమియా ఉప్మా చేస్తున్నావా?
సేమియా ఉప్మా చేస్తున్నాను.
సరే, మరి నాకు టీ ఇచ్చేస్తావా?
నీకు టీయే ఇచ్చేస్తాను ఫస్ట్, టీ ఇచ్చాకనే ఉప్మా చేస్తూ ఉంటాను అనమాట.
ఆ, ఓకే, ఓకేనా?
ఓకే.